నమస్తే. మీకు వంకాయ కాల్చి పచ్చడి చేయడం ఎలాగో చూపిస్తాను. ఇది చాలా ట్రెడిషనల్ cooking method. ఇది మనం ఎప్పటి నుండో చూస్తున్నది. ముందుగా ఒక ఒకే ఒక్క వంకాయని తీసుకున్నాను నేను. అది చక్కగా తిప్పుతూ కాల్చుకోవాలి మనం. అలా అయితే అన్ని వైపులా మంట తగిలి చక్కగా లోపల వంకాయ ఉడుకుతుంది. ఇలా ఉడికిన వంకాయని తొక్క ఒలిచేసుకొని గుజ్జులా చేసి పెట్టుకోవాలి. అందులో సాల్ట్ వేసే ఉంచుకోవాలి మనం. సాల్ట్ వేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి కాస్త దంచి పెట్టుకోవాలి. మన కళాయిలో ఆయిల్ తీసుకొని పోపు వేగిన తర్వాత తీసుకున్న ఉల్లిపాయలు అన్నీ వేసుకొని కాస్త ఉప్పు వేసుకొని వేయించుకుందాం. మనం గుజ్జులో ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఉల్లిపాయలకు సరిపడా ఉప్పే వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత కాస్త పసుపు వేసుకొని ఇప్పుడు వంకాయ గుజ్జును కూడా వేసుకొని మరొకసారి బాగా వేయి వేపుకోవాలి. చూడండి, వంకాయ గుజ్జు చక్కగా వేగిపోయిన తర్వాత ఆయిల్ కొంచెం పక్కకు వస్తుంది. అప్పుడు మనం ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం వేగాలండి. ఆ పక్కకు ఆయిల్ వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే వేరే కళాయిలో కొంచెం ఆయిల్ తీసుకొని మినప వడియాలు వేసి వేయించుకోవాలి. ఇలా వేగిన మినపవడియాల్ని మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న వంకాయ పచ్చడిలో కలుపుకోవాలి. ఇది చాలా ట్రెడిషనల్ పద్ధతి అండి. ఎప్పటి నుండో వస్తున్న మినప మినపవడియాలు వంకాయ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈజీగానే చేసుకోవచ్చు. వంకాయ కాల్చుకోవడం ఒకటే పని, మిగిలిందంతా చాలా easy, tasty గా ఉంటుంది. ట్రై చేయండి.